కామారెడ్డి కేంద్రంలోని ముప్పై నాలుగవ వార్డులో ముప్పై నాలుగవ వార్డు కౌన్సిలర్గా టీఆర్ఎస్ అభ్యర్థి నెట్టు గీతారాణి నారాయణరావు అభివృద్ధి సాధించుకుందామని, ప్రతి ముఖంలో సంతోషం, ప్రతి ఇంటికి సంక్షేమం, ఇదే మా లక్ష్యం అంటూ నిట్టు గీతారాణి మాట్లాడుతూ ముప్పై నాలుగవ వార్డులో ఉన్న సమస్యలన్నీ వీధి దీపాలు, డ్రైనేజీలు, రోడ్లు, మోరీలు మొదలైన సమస్యలు మా దృష్టిలో ఉన్నాయని, వాటన్నింటినీ నేను నెరవేరుస్తానని అన్నారు. అంతేకాకుండా ముప్పై నాలుగవ వార్డు ప్రజలు మమ్మల్ని నమ్మి నాపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి మా నమ్మకాన్ని నిలబెడతారని గీతారాణి అన్నారు. అంతేకాకుండా రెండు వేల ఒకటి నుండి Telangana వచ్చేంత వరకు ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో కేసులు మాపై మోపినా Telangana వచ్చే వరకు పోరాడి రెండు వేల ఆరు గ్రామ వార్డు మెంబర్గా మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ ఆశీస్సులతో దేవునిపల్లి గ్రామ విడిసి అధ్యక్షునిగా నాలుగు సంవత్సరాలు పనిచేసిన అనుభవంతో పాటు దేవునిపల్లి అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నానన్నారు.
ఆహా సారే కావాలంటున్నరే Telangana పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే Telangana జిల్లలల్లో. సారే కావాలంటున్నరే Telangana పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే Telangana జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే Telangana పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే Telangana జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే Telangana పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే Telangana జిల్లలల్లా.
ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు, రైతు భీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్.
పెద్ద రైతు మన కేసీఆర్.
ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ. మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు.
మత్తడి పారి తీర్చింది కరువు.
తొలగించినాడు రకంట నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు. అభివృద్ధి కాయనే మారు పేరు, నీళ్ళకాల సృష్టికర్త కేసీఆర్ సారే. బోల్ సారే, చల్ సారే కావాలంటున్నరే Telangana పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే Telangana.
నమస్కారం, నా పేరు నిట్టు గీతారాణి నారాయణరావు గారు. నేను టీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నాను బీఆర్ఎస్ అభ్యర్థిగా. గంప గోవర్ధన్ బీఆర్ఎస్ అభ్యర్థి టికెట్ ఇచ్చినందుకు తనకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముప్పై నాలుగో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ ముప్పై నాలుగో వార్డులో ఉన్న సమస్యలు నాకు తెలిసినంత వరకు డస్ట్, రోడ్లు, సీసీ రోడ్లు, ట్యాప్ కనెక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఒకటి వాటర్ ట్యాంకీ చేశారు, స్ట్రీట్ లైట్లు, సీసీ కెమెరాలు, ఇవన్నీ చేయడానికి నేను ముందొచ్చాను. నా వంతు సహాయ సహాయం చేయడానికి నేను ముందొచ్చాను. నేను తిరిగిన దాన్ని బట్టి నాకు ఈ వచ్చిన కంప్లైంట్స్ ఇవి. ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు మనకి ఎన్ని పథకాలు, గృహ వర మై కళ్యాణ లక్ష్మి పథకము, వృద్ధాప్యన పింఛని ఇవన్నీ మనకి ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు కూడా ఎన్ని దిక్కుల రోడ్లు అయిపోయాయి, రోడ్లు చాలా బాగా అయినాయి కదా. మళ్ళీ ఇప్పుడు అదే టీఆర్ఎస్ గవర్నమెంట్ రావాలి, వస్తే మనం అభివృద్ధి, ప్లాట్ల రేట్లు కానీ అన్ని విధాల రేట్లు, గోల్డ్ రేటు పెరిగిపోయింది, ప్లాట్ల రేట్లు పడిపోయాయి, బిజినెస్లన్నీ దెబ్బతిన్నాయి. కావున ప్రజలందరూ కేసీఆర్ ప్రభుత్వమే కారుకో కావాలని కోరుకుంటున్నాను. జై కేసీఆర్. జై కేసీఆర్. ముప్పై నాలుగో వార్డులో ఉన్న సమస్యలన్నీ, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను తీర్చడానికి, అభివృద్ధి చేయడానికి, మళ్ళీ ముప్పై నాలుగో వార్డు డెవలప్మెంట్ చేయడానికి నా వంతు కృషి. నేను ఎనీ టైం రాత్రిళ్ళు పగలు ఫోన్లు చేసినా, ఎవరు ఏ ఆపద అని వచ్చినా, నా తలుపు తట్టినా ముందుండడానికి నేను రెడీ. అన్ని అన్ని సమయాల్లో నేను ఎనీ టైము పబ్లిక్ సేవ చేసుకోవడానికి మేము ముందుంటున్నాము. ఈ ముప్పై నాలుగో వార్డు వాళ్ళు కూడా చాలా వరకు నాకు సహకరిస్తున్నారు. నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ముప్పై నాలుగో వార్డు ప్రజలందరికీ హృదయపూర్వక ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై జై బీఆర్ఎస్, జై జై బీఆర్ఎస్.
గంప గోవర్ధన్ నాయకత్వం, కేసీఆర్.
వర్ధిల్లాలి.